కలియుగ వైకుంఠం తిరుమల క్షేత్రం అడుగు పెడితే పులకరించే పుణ్యభూమి. కానీ ఏడాది పొడవునా రాని ఒక అద్భుత గడియ. ఏడాదికి ఒక్కసారి మాత్రమే తెరుచుకునే ఒక దివ్య ద్వారం, అదే వైకుంఠ ద్వారం. అసలు ఈరోజు వైకుంఠ ద్వారం గుండా వెళ్తే నిజంగానే మోక్షం వస్తుందా? ఇంతకీ శ్రీమన్నారాయణుడు ఈరోజే ఎందుకు ఉత్తర ద్వారం నుంచి దర్శనమిస్తాడు? ఇకపోతే ముక్కోటి దేవతలు భూమి మీదకి దిగివచ్చే ఆ అద్భుత క్షణం వెనుకున్న రహస్యమేంటి? పదండి, ఈరోజు మనం కాలచక్రంలో వెనక్కి వెళ్ళి ఆ పరమ పవిత్రమైన వైకుంఠ ఏకాదశి గాథను తెలుసుకుందాం. స్టోరీలోకి వెళ్లే ముందు మీ అందరికీ ఒక ప్రశ్న. మహాభారతంలో ఒక గొప్ప యోధుడైన భీష్మ పితామహుడు కూడా, కురుక్షేత్ర యుద్ధ భూమిలో అంపశయ్య మీద పడుకుని ఉన్న భీష్మ పితామహుడు కూడా తన ప్రాణాన్ని ఈ వైకుంఠ ఏకాదశి రోజే వదలాలనుకున్నాడు. మరి భీష్ముడు ఎన్ని రోజుల పాటు అంపశయ్య మీద పడుకొని ఉన్నాడో మీలో ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్వం సత్యయుగంలో మురా అనే రాక్షసుడు తన అజేయమైన శక్తితో ముల్లోకాలను గడగడలాడిస్తున్నాడు. దేవతల సైతం ఆ రాక్షసుని ఏమీ చేయలేక ఆ వైకుంఠనాథుడిని శరణు వేడుతారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు దేవతల వైపు చూస్తూ, భయపడకండి, అధర్మాన్ని అంతం చేయడం నా బాధ్యత అని చెప్పి మురాసురుడిని సంహరించడానికి బయలుదేరతాడు. వారిద్దరి మధ్య యుద్ధం కొన్ని వేల సంవత్సరాల వరకు సాగింది. ఒకానొక సమయంలో శ్రీ మహావిష్ణువు బదరిక ఆశ్రమంలో ఉన్న ఒక గృహలోకి ప్రవేశించి విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. ఆ సమయంలో మురాసురుడు వెనక నుంచి దాడి చేయబోయాడు. అప్పుడు ఆ స్వామి దేహం నుంచి ఒక దివ్య శక్తి ఉద్భవించింది. ఆ శక్తి ఒక దేవతగా మారి మురాసురుడిని సంహరించింది. ఆ దివ్య శక్తికి ముగ్ధుడైన నారాయణుడు ఆ రోజు మార్గశిర శుద్ధ ఏకాదశి కావడంతో ఆమెకు ఏకాదశి అని పేరు పెట్టాడు. తరువాత శ్రీ మహావిష్ణువు ఏకాదశితో, ఈ రోజు ఎవరైతే ఉపవాసం ఉండి నిన్ను స్మరిస్తారో వారికి వైకుంఠ ద్వారాలు ఎప్పుడూ తెరిచే ఉంటాయి అని వరమిస్తాడు. ఇప్పుడు మనం వైకుంఠ ద్వార అసలు రహస్యం గురించి తెలుసుకుందాం. ప్రతి ఏకాదశి పవిత్రమైనదే, కానీ దీనిని ముక్కోటి ఏకాదశి అని ఎందుకంటారో తెలుసా? ఎందుకంటే ఈరోజు ముక్కోటి దేవతలు వైకుంఠానికి చేరుకుని స్వామిని దర్శించుకుంటారు. వారితో పాటు మనం కూడా ఆ స్వామిని ఉత్తర ద్వారం గుండా దర్శిస్తే ఇక పునర్జన్మ ఉండదని పురాణాలు చెబుతున్నాయి. ఉత్తర ద్వారం అంటే కేవలం ఒక గుమ్మం కాదు, అది మనలోని అజ్ఞానాన్ని వీడి జ్ఞాన మార్గంలోకి ప్రవేశించే సంకేతం. దక్షిణాయనం ముగిసి ఉత్తరాయణ పుణ్యకాలం మొదలయ్యే ఈ సమయంలో ఆ భగవంతుని దర్శనం మన జీవితంలో ఒక కొత్త కాంతిని నింపుతుంది. వైకుంఠ ఏకాదశి అంటే కేవలం అన్నం తినకపోవడం కాదు, అంతకంటే మించిన ఒక అర్థం ఉంది. ప్రతిరోజు మూడు పూట్ల ఆహారం తీసుకోవడం వల్ల మన శరీరాన్ని బద్ధకానికి గురి చేస్తుంది. అందుకే చాలామంది ఆ దేవుణ్ణి స్మరిస్తూ ఉపవాసం ఉంటారు. ఇంకా ఈరోజు ఆ మహాలక్ష్మి స్వరూపమైన తులసి చెట్టు ముందు దీపం వెలిగించి ఆ గోవిందుణ్ణి ధ్యానించాలి. ఇంకా మన భారతదేశంలో ఈ వైకుంఠ ఏకాదశి పండుగను వైభవంగా చూడాలంటే మనం కొన్ని క్షేత్రాల గురించి మాట్లాడుకోవాలి. క్షేత్రం అనగానే మనకు ముందుగా గుర్తుకు వచ్చేది తిరుమల క్షేత్రం. తిరుమలలో వైకుంఠ ద్వార దర్శనం కోసం లక్షలాది మంది భక్తులు వేచి ఉంటారు. ఆ ద్వారం గుండా భక్తులు గోవింద స్మరణ చేస్తూ ఉంటే అది భూలోక వైకుంఠమని అనిపిస్తుంది. ఆ తరువాత శ్రీరంగం. వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు ఇక్కడ ఇరవై ఒక్క రోజుల పాటు జరుగుతాయి. వైకుంఠ ఏకాదశి అనేది కేవలం ఒక క్యాలెండర్లో వచ్చే రోజు కాదు. అది మనలోని భగవంతుణ్ణి వెతుక్కునే ఒక ప్రయాణం. ఈ ఏకాదశి రోజున మనందరం మనలో ఉన్న ద్వేషాన్ని చంపేసి అందరితో ప్రేమగా ఉండి ఆ శ్రీమన్నారాయణుడి కృపను పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే పది మందికి షేర్ చేసి ఆ పుణ్యంలో భాగస్వాములు అవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.